నిర్మల్ జిల్లా కేంద్రంలో బీజేపీ నాయకుల విజయోత్సవ సంబరాలు. టీచర్స్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలుపొందడంతో నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి నివాసంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు రితేష్ రాథోడ్ మాట్లాడుతూ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపుకు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలిపారు. ఈ గెలుపు కార్యకర్తల గెలుపని అన్నారు. బీజేపీకి ఓటేసిన మేధావులకు, ఉపాధ్యాయులకు, పట్టభద్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తాజా మాజీ జడ్పీటీసీ తక్కల రమణరెడ్డి, పట్టణ అధ్యక్షులు సుంకరి సాయి, నాయకులు పద్మాకర్, నవీన్, నరేందర్, శంకర్పతి, గిల్లి విజయ్, రాజేష్, మార గంగారెడ్డి, నరేంద్రచారి, నరేష్, భరత్, విజయ్తో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జిల్లా కేంద్రంతో పాటు అన్ని మండల కేంద్రాల్లో బీజేపీ నాయకులు విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరిగింది.
నాయకత్వం. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మహేష్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై.
ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ మరియు ఎమ్మెల్సీ టీచర్స్ ఎన్నికల్లో మన అభ్యర్థులైన అంజిరెడ్డి గారు, కుమరయ్య గారు ఒక 5000 పైచిలుకు మెజార్టీతో గెలుపొందడం రేపటి భవిష్యత్తు తెలంగాణకు, తెలంగాణలో ఏర్పడబోయే బీజేపీ ప్రభుత్వానికి ఇదొక తొలి అడుగుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మా కిషన్ అన్న నాయకత్వంలో మరియు బండి సంజయ్ అన్న పోరాట ప్రతిమ, మా మహేష్ అన్న ప్రజల మీద, ఆయన మీద ఉన్న అభిమానంతో ఈరోజు గ్రాడ్యుయేట్ సోదరులు, టీచర్ సోదరులు ఒక సంకల్పంతో రేపు తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలంటే బీజేపీ ప్రభుత్వమే రావాలి. కాషాయమయమైన తెలంగాణ రేపు బంగారు తెలంగాణ కావాలి. ఈ అప్పుల తెలంగాణ నుండి తెలంగాణ ప్రజలను రక్షించుకోవాలి. ఆ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రేపు తెలంగాణలో ఏర్పడబోయే బీజేపీ ప్రభుత్వానికి ఇదొక తొలి అడుగుగా చెప్పడం జరుగుతుంది. మీరు ఉపాధ్యాయ సోదరులు మరియు గ్రాడ్యుయేట్ అన్నదమ్ములు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చిన ఈ పిలుపు ఏ సంకల్పంతోనైతే, ఏ విశ్వాసంతోనైతే మీరు బీజేపీ పార్టీకి 2 ఎమ్మెల్సీలకు ఓటేసి గెలిపించారో, మీ విశ్వాసాన్ని, మీ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత ప్రతి కాషాయ కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త నిలబెట్టుకునే విధంగా, మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించే విధంగా మేము పని చేస్తాము. రేపు మీరు కలలు కన్న, మీరు అనుకున్న, మీరు సంకల్పం చేసిన బీజేపీ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో స్థాపించే వరకు మేము రాత్రింపగలు కష్టపడి పని చేస్తామని, మరియు మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మరియు మా బీజేపీ పార్టీ మన కాషాయ సైనికులందరి పక్షాన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం,
మహేష్ నాయకత్వం,
మహేష్ అన్న నాయకత్వం,
మహేష్ నాయకత్వం.
పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం,
మహేష్ నాయకత్వం.